దేవుని ఆశీర్వాదం ఎక్కడ దొరుకుతుంది? దేవుని మందిరములోనే. దేవుని మందిరము దేవుని ఆశీర్వాదం కొరకు మాత్రమేనా అంటే దేవుని మందిరములో బహువికమైన, దేవుని మందిరములో చాలా ఎక్కువ, దేవుని మందిరములో దేవుని ఆశీర్వాదానికి మించిన మరెన్నో అనుభూతి, మరెన్నో అనుభూతులు మందిరంలో మనకు దొరుకుతాయి. దేవుని మందిరం అని చెప్పటానికి ఇది దేవుడు ఆశీర్వదించే స్థలం. దేవుని ఆశీర్వాదం ఎక్కడ దొరుకుతుందంటే దేవుని మందిరములోనే. ఆశీర్వాదం అంటే ఇలా నేను కొన్ని సందర్భాల్లో మీరు మనం ఇలా అనుకుంటాం. ఎలా అనుకుంటామంటే, ఒక ఇల్లు ఉంటే దేవుని ఆశీర్వాదం అంటే ఎట్లా ఉండాలా? రెండు ఇళ్ళు కావాలి. ఒక కారు ఉందనుకోండి, దేవుని ఆశీర్వ దేవుడు ఆశీర్వదించాడంటే ఏమవ్వాలి? రెండు కార్లు కావాలి. నాలుగు కార్లు ఉన్నాయనుకోండి, దేవుడు ఆశీర్వదించాడంటే ఏం కావాలి? పది లక్షలు ఉన్నాయనుకోండి, దేవుడు ఆశీర్వదించాడంటే ఏం కావాలి? ఇది మనం అనుకుంటున్న ఆలోచన. ఆర్థిక వస్తువులను ఆశీర్వదిస్తేనే కాదు దేవుని ఆశీర్వాదం. ఆశీర్వాదము అంటే ఆశీర్వాదం అంటే భౌతిక సంపద కాదు. ఆశీర్వాదం అంటే పది ఎకరాల స్థలాన్ని కొనడం కాదు. లోకంలో దేవుడు తెలియని వాళ్ళు కూడా దాన్ని సంపాదించుకున్నారు, మనకి వాళ్ళకి తేడా లేదు. నా మాటలు అర్థమవుతున్నాయని అనుకుంటా ఉన్నాను. ఒక ట్రూలీ బ్లెస్సింగ్ ఏమిటి అంటే, లేఖనం దానికి ఒక స్పష్టమైన విషయాన్ని తెలియచేసింది. నిజమైన శాశ్వతమైన ఆశీర్వాదం మనకు కావాలి. దేవుని మందిరం ఏం పరిచయం చేస్తుందంటే శాశ్వతమైన ఆశీర్వాదాన్ని ఇచ్చేది. లోకంలో స్వల్పకాల ఆశీర్వాదాన్ని చూడగలిగిన వాళ్ళు మనం చూసాం. నేను చాలా మందిని గురించి విన్నాను. మా పూర్వీకులు వంద ఎకరాల ఆస్తులు కలిగిన వాళ్ళు ఈ రోజున ఏమయ్యావు? ఉండటానికి ప్లేస్ లేకుండా అయిపోయి. ఇట్లాంటి కథలు చాలామంది మనం జీవితాల్లో విన్నాం. మా నాన్న అంత వ్యాపారి, వాళ్ళ తమ్ముడు ఇంత వ్యాపారి, ఏమైపోయాడు? లక్షాధిపతులు ఈ రోజున భిక్షాధిపతులు అయిపోయారు. ఎందుకు ఈ మాటలు నేను చెబుతున్నానంటే, ఆశీర్వాదం అంటే భౌతికమైన వాటితో ఎప్పుడు కూడా నీవు పోల్చుకోవద్దు. దేవుడంటే నమ్మని హేతువాది నాస్తికుడు కూడా తను కలిగిన సంపద ఆశీర్వాదం అనుకోవటానికి వీల్లేదు. మనం దేవుడు అంటే నమ్మని వ్యక్తి కూడా అలాంటి స్థితిలో ఉన్నాడు, దాన్ని కూడా మనం ఆశీర్వాదం అనుకుందామా? కాదు. ఒక మాట ఇలా గుర్తు చేస్తా, ఇలాగ మీ మనసును అలాగే ఉంచండి. ఆశీర్వాదము అంటే భౌతికంగా కలిగిన సంపద కాదు, ఆశీర్వాదం అంటే శాశ్వతంగా ఉండగలిగేది. ఒక మాట నేను గుర్తు చేయటానికి ప్రయత్నిస్తా. అక్కడే మనం యాకోబు తిరిగి మరలా వస్తూ ఉన్నప్పుడు ఒక మాట చెబుతాడు. ఏం చెబుతాడో తెలుసా? లేఖనములో మనం చూద్దాం. ఆదికాండము ముప్పై రెండవ అధ్యాయము, ఆదికాండం ముప్పై రెండవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనం చూద్దాం. ఆదికాండం ముప్పై రెండవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనం. అప్పుడు యాకోబు, నీ పేరు దయచేసి తెలుపుమనెను. అందుకైన ఎందు నిమిత్తము నా పేరు అడిగితివని చెప్పి అక్కడ అతనిని ఆశీర్వదించెను. అక్కడ అతనిని ఆశీర్వదించెను. ఒక మాట దానికంటే ముందు మనం ఎక్కడ చదువుతామంటే ఇరవై ఆరో వచనం, ఆయన తెల్లవారు తెల్లవారగుచున్నది కనుక నన్ను పోనిమ్మనగా అతడు నీవు నన్ను ఆశీర్వదించితేనే కానీ నేను నిన్ను పోనీయను, నీవు నన్ను ఆశీర్వదించితేనే కానీ నేను నిన్ను పోనీయను.